Nallabati to kasepu. కవిత్వం కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. మనిషి మనస్తత్వం మరుగుజ్జుగా ఉండకూడదు. అది మన మనస్తత్వం ఎలాంటిదో మనమే గ్రహించగలగాలి. అదే ఈ కవిత్వం. భారతదేశంలో ఇప్పుడు పుణ్యక్షేత్రాల సందర్శనం బాగా ఎక్కువయింది. భారతదేశంలో ఇప్పుడు పుణ్యక్షేత్రాల సందర్శనం బాగా ఎక్కువైంది. పుణ్యం సంపాదించాలన్న తహతహ, ధనం పోగెయ్యాలి అన్న ఉత్సుకత, అధికారం పొందాలి అన్న ఉబలాటం, అనారోగ్యాన్ని అధిగమించాలన్న ఆరాటం, ఇవన్నీ పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటున్న వారి బలమైన ఆశయాలు, కోరికలు. మరి దేవుడు వచ్చాడా? ఎవరి కోరికైనా తీర్చాడా? ఏం? ఎందుకని? ఎందుకని? మరి దేవుడు వచ్చాడా? ఎవరి కోరికైనా తీర్చాడా? ఏం? ఎందుకని? ఎందుకని? ఇదే విషయం ఓ మహారుషి ముందుంచాను హిమాలయ దర్శన సమయంలో. ఇదే విషయం ఓ మహారుషి ముందుంచాను హిమాలయ దర్శన సమయంలో. ఆయన అన్నాడు, ఏ పాపం తప్పు చేయని వారైతే ఆ పుణ్యాత్ముల కోసం వాళ్ళు పిలవకపోయినా దేవుడే దిగివచ్చి సంతోషంగా తీరుస్తాడు వాళ్ళ కోరికలు. అర్థమైందా నాయనా అన్నట్టు నా వైపు చూస్తూ నవ్వుతూ అన్నాడు ఆయన. ఏ పాపం తప్పు చేయని వారైతే ఆ పుణ్యాత్ముల కోసం వాళ్ళు పిలవకపోయినా దేవుడే దిగివచ్చి సంతోషంగా తీరుస్తాడు వాళ్ళ కోరికలు. అర్థమైందా నాయనా అన్నట్లు నా వైపు చూస్తూ నవ్వుతూ అన్నాడు ఆయన. అసలు ఈ మానవుల ఉద్దేశం ఏమిటి అని నా మనసునే ప్రశ్నించుకుంటే, దైవం గుడిలో కానీ కలలో కానీ ప్రత్యక్షమై మన కోరికలు తీరుస్తున్నట్టు ప్రకటించాలి. అసలు ఈ మానవుల ఉద్దేశం ఏమిటి అని నా మనసునే ప్రశ్నించుకుంటే, దైవం గుడిలో కానీ కలలో కానీ ప్రత్యక్షమై మన కోరికలు తీరుస్తున్నట్టు ప్రకటించేయాలి. కళ్ళు తెరచి చూసుకునేసరికి అది నిజమైపోవాలి. అప్పుడు కదా దైవం మీద నమ్మకం కలిగేది. అప్పుడు కదా దైవం అంటే మనిషి ఇష్టపడేది. కళ్ళు తెరచి చూసుకునేసరికి అది నిజం అయిపోవాలి. అప్పుడు కదా దైవం మీద నమ్మకం కలిగేది. అప్పుడు కదా దైవం అంటే మనిషి ఇష్టపడేది.
<laughs> మరి ఇప్పుడు జరుగుతున్నదేమిటి? మరి ఇప్పుడు జరుగుతున్నదేమిటి? గుడికి వెళ్ళి కోరికలు వినిపించి వచ్చాక ఏదో కాకతీయంగా జరిగినవన్నీ దేవుడు మహిమాని సరిపెట్టుకుంటున్నాం. గుడికి వెళ్ళి కోరికలు వినిపించి వచ్చాక ఏదో కాకతాళీయంగా జరిగినవన్నీ దేవుడు మహిమ అని సరిపెట్టుకుంటున్నాం. జరగకపోతే మళ్ళీ దేవుడినే నిందిస్తున్నాం. జరగకపోతే మళ్ళీ దేవుడినే నిందిస్తున్నాం. ఆ దేవుడికి మా మీద దయలేదు అంటూ ఆయనకు వినపడకుండా మరీ తిడుతున్నాం. నేను చెప్పేది కొందరికి బాధా విషయమే, నా మీద కూడా చిరుబుర్రు పడవచ్చు. నేను సైతం పుణ్యక్షేత్రాలు సందర్శించాను, నాకు సైతం దైవం కోరికలు తీర్చలేదు. ఏం ఎందుకని నాకు నేనే ప్రశ్నించుకుంటే అసలు సిసలైన జవాబు దొరక్క చస్తుందా? నేను చెప్పేది కొందరికి బాధా విషయమే, నా మీద కూడా చిర్రుబుర్రు పడవచ్చు. నేను సైతం పుణ్యక్షేత్రాలు దర్శించాను, నాకు సైతం దైవం కోరికలు తీర్చలేదు. ఏం ఎందుకని నాకు నేనే ప్రశ్నించుకుంటే అసలు సిసలైన జవాబు దొరక్క చస్తుందా? నేను సైతం దేవుడా నన్ను బాగుపెట్టు అని ప్రతిసారీ కోరుకున్నాను. కానీ ఒక్కసారి కూడా నా శత్రువు సైతం బాగుండాలి అని కోరాలన్న ఆలోచనే రాలేదు నాలో. కనీసం నా పక్కవాడు కూడా బాగుండాలి అన్న కోరిక దేవుడిని కోరలేకపోయాను ఒక్కసారి కూడా. అలా కోరి ఉంటే నిజంగా ఆ దేవుడు నాకు గుడిలోనే ప్రత్యక్షమై ఉండేవాడేమో. అలా కోరి ఉంటే నిజంగా ఆ దేవుడు నాకు గుడిలోనే ప్రత్యక్షమై ఉండేవాడేమో. శుభం. కవిత్వం విన్నారు. కలం గళం nallabati Raghavendra Rao. Nallabati to kasepu. Thank you.